కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద ఓ హత్య కేసులోని నిందితులపై పోలీసులు కాల్పులు జరగడం జిల్లా వ్యాప్తంగా సంచలనం కలిగించింది. నిన్న రాత్రి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పెంచలయ్య అనే వ్యక్తిని గంజాయి బ్యాచ్ నిందితులు హత్య చేశారు. షుగర్ ఫ్యాక్టరీ వద్ద దాక్కుని ఉన్న నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నించడంతో జేమ్స్ అనే నిందితుడు కత్తితో పోలీసులపై దాడికి దిగాడు. దీంతో పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. కానిస్టేబుల్ ఆదినారాయణతో జేమ్స్ కు గాయాలయ్యాయి.
కల్లూరుపల్లి నిన్న నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో వెళ్ళే దారిలో ఒక సంఘటన జరిగింది. దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది.